శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. పావన జీవనదులు గంగా, నర్మదా, గోదావరి, కావేరి, కృష్ణా తీరాలు పరమ పవిత్ర ధామాలకు నెలవు. వీటిలో దేవదేవుడు భక్తుల కోరిక మేరకు స్వయంభూగా వెలసిన క్షేత్రాలు కొన్ని కాగా, మిగిలినవి వివిధ వంశాల మహారాజులు హిందూ మతాభివృద్ధి ఆలయాల ద్వారానే జరుగుతుందన్న నమ్మకంతో నిర్మించినవి కావటం విశేషం. మేము కృష్ణా తీరంలో నివసించడం వలన మన రాష్ట్రంలో మరుగున పడి ఉన్న ప్రత్యేక విశేష ఆలయాలను ప్రపంచానికి పరిచయం చేద్దామన్న తలంపుతో తలపెట్టిన యాత్రలో అటు గుంటూరు, ఇటు కృష్ణా జిల్లాలోని కొన్ని అపూర్వ పురాతన ఆలయాలను మన క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్ ద్వారా గతంలో పరిచయం చేయటం జరిగింది. ఈ ఆలయాల సమాచారం సేకరిస్తున్న ప్రయత్నంలో ఈ రెండు జిల్లాలలో అనేక గ్రామాలలో పురాతన విష్ణు శివాలయాలు కనపడటం జరుగుతోంది. ఈ సమాచారం చాలా ఆశ్చర్యం కలిగించింది. ఇంకో విషయం ఏంటంటే ఇవన్నీ కూడా 10-12 శతాబ్దాల మధ్యకాలంలో నిర్మించినవి కావటం మరీ విశేషం. అలా తెలిసిన కొన్ని ఆలయాల్ని వరుసగా మన క్షేత్ర సమాచారం యూట్యూబ్ ద్వారా పరిచయం చేద్దామన్న తలంపుతో ఈరోజు నేను విజయవాడకు 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న కృష్ణా తీర గ్రామమైన కొల్లిపరకు బయలుదేరాను. కొల్లిపర చాలా విశేషమైనటువంటి పురాతన చరిత్ర కలిగిన గ్రామం. ఇక్కడ రెండు ఆలయాలు ఉన్నాయి. ఈ రెండు ఇక్కడే కాదు, కొల్లిపర చుట్టుపక్కల అనేక గ్రామాల్లో, అంటే 4-5 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో గొప్ప గొప్ప ఆలయాలు కనపడుతున్నాయి. రెండోది, ప్రతి గ్రామంలోనూ ఒక విష్ణువుది, అదేవిధంగా ఒక పరమేశ్వరుడు ఆలయం కనపడటం ఆనాటి రాజుల ముందు చూపుకు చాలా నిదర్శనంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ రోజుల్లో 10 శతాబ్దానికి ముందు ముఖ్యంగా శైవం, వైష్ణవమే, వీటి రెండింటి మధ్య జరిగిన విభేదాలను అరికడటానికి రాజులు చాలా ముందు చూపుతోటి ప్రతి గ్రామంలోనూ ఒక వైష్ణవాలయం, అదేవిధంగా ఒక శివాలయం నిర్మించి ఆ ఆలయాల నిర్వహణకు కావాల్సినటువంటి భూములు, ఇతర విశేషాలు, అదేవిధంగా బ్రాహ్మణులను అంటే అర్చకులను పక్క గ్రామాల నుంచి కానీ దూర ప్రాంతాల నుంచి కూడా తీసుకొచ్చి నిత్య దీపధూపాలు కలపడానికి నిర్మించడం కూడా ఇంకో విశేషం. ఇది కొల్లిపరలోని జనార్దన స్వామి ఆలయం. కొల్లిపర గ్రామం ప్రధాన రహదారి మీదే ఉంటుంది ఈ ఆలయం. శ్రీ భూనీలా సమేత శ్రీ జనార్దన స్వామి వారి ఆలయం. ఇది సుమారుగా 11వ శతాబ్ద కాలంలో వెంగి చాళుక్యులు నిర్మించారని తెలుస్తుంది. తరువాత విజయనగర రాజులు ఆలయాన్ని బాగా అభివృద్ధి చేశారని చెప్పి కూడా శాసనాల ఆధారంగా తెలుస్తుంది. ఈ మూడంతస్తుల రాజగోపురం చాలా సుందరంగా ఉంటుంది. చాలా చిన్న ప్రాంగణం చెప్పాలి అంటే. ఇంకా ఇతర ఉపాలయాలంటే ఏం కనపడవు. ఒక ముఖమండపం, ఒక తర్వాత చిన్న అర్ధమండపం, తర్వాత గర్భాలయంలో శ్రీ జనార్దన స్వామి, శ్రీ భూదేవి, శ్రీ నీలాదేవి సమేతంగా స్థానిక భంగిమలో దర్శనమిస్తారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి ముఖ్యంగా ఏంట్రా అంటే, ఈ ఆలయంలో జరిగే ముఖ్య విశేషాలు, ఆలయ ఉత్సవాల సందర్భంగా రెండు గరుడ పక్షులు వచ్చి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి వెళ్తాయట ఉత్సవాల సమయంలో. ఇలాంటిది మనం ఒంగోలు దగ్గర ఉన్నటువంటి చదలవాడ గ్రామంలో కొలువైన శ్రీ రంగనాయక స్వామి వారి కళ్యాణ సందర్భంగా కూడా గరుడ పక్షి రావటం మనం గమనించవచ్చు. దానికి సంబంధించిన వీడియో కూడా మన క్షేత్ర సమాచారం దీంట్లో ఉంది. ఇక ఆలయ విశేషాలు, ఆలయ స్థల పురాణం తాలూకు బోర్డు ప్రతి చోట ప్రతి ఆలయంలో కనపడటం చాలా ఆనందకరం. కానీ కొద్దిగా దోషాలు ఉన్నాయి తెలుగు భాషలో, వాటిని ఎట్లాగైనా సరే సరిదిద్దితే మంచిదన్నది ఒక ఆలోచన. అదేవిధంగా ఈ స్వామివారిని నారద మహర్షి ప్రతిష్ఠించారని చెప్పి శాసనం తెలుపుతోంది. మనకి ఇలానే ప్రసిద్ధి చెందిన నవ జనార్దన క్షేత్రాలు తూర్పుగోదావరి, కోనసీమ జిల్లాల్లో కూడా ఉన్నాయి గోదావరి తీరంలో. ఇక ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనం శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ ముక్తేశ్వర స్వామి వారి ఆలయం వస్తుంది మనకి. చాలా దగ్గర, ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే చాలు. ఇక్కడ చూడండి, ఇక్కడ 4 అంతస్తుల రాజగోపురం. ఇది సుమారుగా 20వ శతాబ్దంలో అంటే 1920వ సంవత్సరంలో శ్రీ ముక్కామల కనకరాయ శర్మ పాకయాజి అనే భక్త శిఖామణి నిర్మించినట్టుగా తెలుస్తుంటుంది. చూడండి ఎంత గొప్పగా ఉందో నంది వెలుపల. ఇంకొక విషయం చెప్పాలి, ఇక్కడ ప్రతి ఆలయం కూడా చాలా శుభ్రంగా పరిశుభ్రంగా ఉంది, పవిత్ర వాతావరణం కనపడుతుంది ప్రతి ఆలయంలోని. కృష్ణా తీరంలో గుంటూరు జిల్లాలో చూశాను, అదేవిధంగా కృష్ణా జిల్లాలో కూడా అనేక ఆలయాలు చాలా శుభ్రంగా చక్కటి ఆహ్లాదకరమైనటువంటి పరిశుభ్ర వాతావరణంలో ప్రశాంతతకు మారుపేరుగా కనపడతాం చెప్పుకోదగ్గ అంశం. చూడండి ఎంత ఎత్తైన రాజగోపురం. దీన్ని 1920లో కీర్తిశేషులు శ్రీ ముక్కామల కనకరాయ శర్మ పాకయాజి నిర్మించారని తెలుస్తుంది. ఇక్కడ కూడా ఆలయానికి సంబంధించినటువంటి స్థల పురాణం కనపడుతుంది. దీని ప్రకారం చూసుకుంటే ఈ ఆలయం కూడా వెంగి చాళుక్యులు నిర్మించినట్లుగా తెలుస్తుంది 12వ శతాబ్ద కాలంలో. తరువాత కాకతీయ రాజులు, అదేవిధంగా రెడ్డి రాజులు, ఈ ప్రాంతాన్ని పరిపాలించిన జమీందారులు, అనంతర కాలంలో విజయనగర రాజులు, ముఖ్యంగా విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు గారి సోదరుడైన అచ్యుతరాయలు కూడా ఇక్కడికి వచ్చారు. ఈ ఆలయ అభివృద్ధికి కైంకర్యాలు సమర్పించుకున్నారని చెప్పి శాసనాల ద్వారా తెలుస్తుంది. చాలా సువిశాల ప్రాంగణం. ఇంకో విశేషం ఏంటంటే ప్రాంగణం అంతా చక్కని దేవ వృక్షాలతోటి, మారేడు, పారిజాత వృక్షాలు, ఇంకా అనేక కొబ్బరి చెట్లు, రావి చెట్టు ఇవన్నీ కనపడతాయి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రాంగణం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. ఈ విశాల ప్రాంగణంలో మనకి రెండు ఆలయాలు ముఖ్యంగా కనపడతాయి. ఒకటి శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ ముక్తేశ్వర స్వామి వారిది కాగా, రెండవది శ్రీ వీరభద్ర స్వామి వారి ఆలయం. ఎందుకంటే సుమారు 500-600 సంవత్సరాల క్రితం, అంతకన్నా ముందు ఈ ప్రాంతంలో వీరశైవం చాలా ఎక్కువగా ఉండేదంట. వీరశైవం ఎక్కువగా ఉండటం మూలాన ఇక్కడ శ్రీ వీరభద్రస్వామి ఆరాధన కూడా ఇక్కడ చాలా ఆలయాలు చుట్టుపక్కల మన కృష్ణా తీరంలో అటు గుంటూరు కానీ ఇటు గుంటూరు కానీ అటు కృష్ణా జిల్లాలో కానీ చాలా ఆలయాల్లో వీరభద్రుడు కనపడతాం చెప్పుకోవాల్సిన అంశం. ఈ వీరభద్రుడు ఎందుకున్నాడు అంటే వీరశైవ భక్తులు ఎక్కువగా ఉండటం మూలాన వీరభద్రుడు ఉన్నాడు. ఇక్కడ ఈ ఆలయంలో కూడా మిగతా ఆలయాల్లో చెప్పాలంటే ఆయన ఒక ఉపాలయంలోనే దర్శనం ఇచ్చేవాడు. కానీ ఇక్కడ ఆయన ప్రత్యేకంగా ఒక ఆలయం నిర్మించారు ఆలయ ఉత్తర భాగంలో. ఈ ఆలయంలో స్వామివారు కొలువై ఉంటారు. చక్కటి ఇదండి, ఇది ప్రధాన ఆలయం. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ ముక్తేశ్వర స్వామివారు కొలువు తీరిన ఆలయం. ఇది 12వ శతాబ్ద కాలంలో వెంగి చాళుక్యులు నిర్మించారు. ఈ వెలుపల ఉన్న మండపాన్ని అనంతర కాలంలో నిర్మించినట్లుగా తెలుస్తుంది. ఎత్తైన ధ్వజస్తంభం, పురాతన విమాన గోపురాలు చూస్తే కూడా మనకి ఆలయం చాలా పురాతనమైందని మనకు అర్థమవుతుంది. ఇక్కడ ధ్వజస్తంభం చూడండి, ఎత్తైన ధ్వజస్తంభం. ఇది చాలా గత కాలంలో చెప్పాలి అంటే ఈ ధ్వజస్తంభం బాటసారులకు, యాత్రికులకు, భక్తులకు ఒక నిదర్శనంగా ఇక్కడ ఒక కోవెలు ఉంది అన్న ఒక సంకేతం ఇచ్చేదానికి ఎక్కువగా ఉపయోగపడేది. నిన్న మొన్న కార్తీక మాసం పూర్తయింది కాబట్టి ఇంకా ఆకాశ దీపాన్ని కింద దించలేదు. ఇక్కడ చూడండి, ఇందా చెప్పాను కదా, చక్కటి చెట్లు, పచ్చటి వాతావరణం, ఆహ్లాదకరమైన ప్రకృతి, చక్కగా ఉంది ఆలయం. నిజం చెప్పాలంటే ధ్యానం చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇక్కడ అంత ప్రశాంతంగా ఉంది. ఈ పురాతన కాలం ఆలయాలు ఇన్ని సంవత్సరాలు, సుమారు 1000 సంవత్సరాలు బట్టి ఇక్కడ నిత్య పూజలు జరుగుతున్నాయంటే ఆలయం ఎంతో ప్రభావవంతమైనటువంటి శక్తి తరంగాలను భక్తుల మీద ప్రసరింపజేస్తుంది. అది నిత్యం. ఇక్కడ చూడండి, సహజంగా గుంటూరు, కృష్ణా జిల్లాలలో ఈశాన్యంలో కళ్యాణ మండపం కనపడుతుంది. ఇక్కడ కూడా ఈ ఆలయంలో కూడా ఒక కళ్యాణ మండపం ఉంది. ఇందా చూసిన జనార్దన స్వామి వారి ఆలయంలో కూడా ఒక కళ్యాణ మండపం ఉంది ఈశాన్యంలో. ఇక్కడ ఈ పక్కనే మనకి వీరభద్ర స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇదండి విశాలమైన ప్రాంగణం. ఇందాక చూసిన శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ ముక్తేశ్వర స్వామి వారి ఆలయం భక్తులు ప్రదర్శన చేస్తున్నారు. ఈ పక్కన కనపడుతున్న నీలరంగు వేసినది నవగ్రహ మండపం. సహజంగా ఏ శివాలయంలో అయినా కనపడుతుంది నవగ్రహ మండపం మనకి. ఇక ఈ రెండు ఆలయాల మధ్య కూడా ఇంకొక విశేషం ఉంది.
ఇక్కడ మనం చూస్తే ఇదండి, చెప్తాను అది ఒక నిమిషం తర్వాత. ఇక్కడ చూడండి, మనం మళ్ళా వీరభద్ర స్వామి వారి ఆలయం దగ్గరికి వచ్చాం. ఇక్కడ స్థల పురాణం కూడా ఈ వీరశైవ ఉదంతం గురించి దాని గురించి కూడా ఈ స్థల పురాణంలో పేర్కొనటం జరిగింది. ఇక్కడ ఒక్కటే విషయం, తెలుగు కొద్దిగా తప్పులు రాస్తున్నారు, అది కొంచెం సరిదిద్దుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. శ్రీ వీరభద్రస్వామి వారి ఆలయానికి విడిగా ఒక ధ్వజస్తంభం ఉంది, ఎత్తైన ధ్వజస్తంభం. చూడండి ఎంత ఎత్తుకుందో. పక్కన ఉన్నటువంటి శ్రీ ముక్తేశ్వర స్వామి వారి ఆలయానికి ఉన్నటువంటి ధ్వజస్తంభం ఇక్కడ కూడా ఉందంటే ఈ ఆలయానికి ఉన్న ప్రాధాన్యత గత కాలంలో మనకు అర్థమవుతుంది. ఈ ధ్వజస్తంభాల మూలాన అసలు విడిగా సన్నిధి ఉండటం కూడా గొప్ప విశేషం. ఈ నవగ్రహ మండపం పక్కనే చక్కగా తీర్చిదిద్దారు, నిర్వహణ కూడా చాలా బాగుంది అని చెప్పాలా. ఇంకా ఇక్కడ వీరభద్రస్వామి వారి ఆలయం ఇది, పక్కన ఇది నవగ్రహ మండపం. కాకతీయ రాజులు వచ్చి వీరభద్రస్వామి ఆలయంలో పూజలు చేయించుకున్నారని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే కాకతీయులు ఎక్కువగా వీరభద్రుని ఆరాధించేవారు, వారు శైవులు. వీరభద్ర ఆరాధన వారి కాలంలో చాలా ఎక్కువగా ఉండేదని కూడా తెలిసింది. వారు వేయించిన శాసనం కూడా ఉందట, కానీ అవన్నీ ఇక్కడ ఉన్న చాలా శాసనాలు ప్రస్తుతం హైదరాబాదు మ్యూజియంలో ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ అంటూ ప్రత్యేకంగా ఏ శాసనం అయితే కనపడలేదు. ఇక్కడ చూడండి, ఎత్తైన ధ్వజస్తంభం, వెనక పక్క శ్రీ వీరభద్రస్వామి వారి గర్భాలయం తాలూకు విమాన గోపురం ఎంత బాగుందో చూడండి. వెనక పక్క కొబ్బరి చెట్లు, చక్కటి ప్రకృతి, ఇది చాలా ఆహ్లాదకరం కలిగిస్తుంది. గిజాటుగా చిన్న చిన్న ప్రదేశాల్లో కాకుండా పూర్వకాలంలో చాలా విశాలమైన ఆలయాల్లో చెట్లు, పూల మొక్కలు అన్నీ వేసి నిర్వహించేవారు వారు గత కాలంలో. ఇక్కడ గర్భాలయంలో చూడండి, వీరభద్రస్వామి ముందు చిన్న ముఖమండపంలో నంది, ఇటుపక్క వినాయకుడు, అటుపక్క నాగప్రతిష్టలు. చక్కగా గొప్ప ఆలయాన్ని సందర్శించిన భావన కలుగుతుంది శ్రీ వీరభద్రస్వామిని చూడంగానే కూడా. చక్కని అలంకరణలో స్వామివారు దర్శనం ప్రసాదిస్తారు. ఈయన పక్కనే నవగ్రహ మండపం వెనుక పక్క శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సన్నిధి ఉంది. నేను ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పున్నాను, గత కాలంలో అన్ని శివాలయాలు కూడా నాగప్రతిష్టలకు, అంటే సంతానం లేనివారు, వివాహం కానివారు, రాహుకేతు ప్రభావం ఎదుర్కొంటున్న వారు, వీరందరూ కూడా ఇక్కడ నాగప్రతిష్ఠ చేసేవారు. ఇప్పుడు మనం ఎక్కడెక్కడికో వెళ్తున్నాం, కానీ ఆ అవసరం లేదు. మన ఊర్లో ఉన్న ఇలాంటి శివాలయంలో ఎక్కడైనా కూడా నాగప్రతిష్ఠ చేస్తే అదే ఫలితం వస్తుంది. చూడండి, ఎన్ని నాగప్రతిష్ఠలు ఉన్నాయి ఇక్కడ. పైన మండపం పైన శ్రీ వల్లీ దేవ సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, అదేవిధంగా పెద్ద వటవృక్షం కింద నాగప్రతిష్ఠలు కూడా కనపడుతున్నాయి. ఎన్నో రకాల నాగశిల్పాలు కనపడతాయి. అంటే చాలా ఇదేస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది. అన్ని రకాల నాగప్రతిష్టలకి కారణం ఏంటని ఒక్కొక్క నాగప్రతిష్ఠ ఒక్కొక్క రూపంలో ఉంటుంది, గమనిస్తే మీకు తెలుస్తుంది చూడండి. చాలా ప్రత్యేకంగా కొన్ని 5 తలతోటి, 2 జంట నాగులు, ఒకటి ఏకనాగు, ఇట్లా రకరకాలుగా. ఇక మనం ఆలయ ముఖమండపానికి వస్తే ప్రధాన ఆలయానికి అయ్యప్ప భక్తులు శ్రీ ధర్మశాస్త్ర వారి సన్నిధి పదునెట్టాంబడి కూడా పెట్టుంచారు ముఖమండపంలో. ఇక్కడ కొంతమంది వారి పీఠం ఏర్పరచుకున్నారు గ్రామస్తులు, శ్రీ శబరిమల అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నవారు. ఇక ప్రాంగణంలోకి వెళ్తే ఒక ఎత్తు తక్కువ ఉన్నటువంటి మండపానికి 3 సన్నిధులు ఉంటాయి. ఒక దాంట్లో విఘ్ననాయకుడు శ్రీ గణపతి కొలువై ఉంటారు. ఆయన ఎదురుగా ఆయన ఉత్సవ విగ్రహం కూడా ఉంది ఇక్కడ. ఇక ఇటుపక్క ఆయనకి ఎడం పక్కన ఉంటే స్వామివారికి ఎడం పక్కన, మనకి కుడి పక్కన అమ్మవారు దేదీప్యమానంగా దర్శనమిస్తున్నారు చూడండి. అమ్మవారు శ్రీ పార్వతీదేవి, ఎంత చక్కటి అలంకరణ. ఈ రెండు కూడా 1905వ శతాబ్దంలో ఈ మన ఉత్సవ విగ్రహాలు ఎవరో భక్తులు సమర్పించుకున్నారని తెలుస్తుంది మనకి ఇక్కడ. అమ్మవారు మాత్రం చాలా అద్భుతంగా ప్రశాంత వదనంతో దర్శనమిస్తున్నారు.
ఇక మధ్యలో ఉన్న ప్రధాన సన్నిధిలో శ్రీ ముక్తేశ్వర స్వామి వారు లింగ రూపంలో ఎత్తైన పానువట్టం మీద కొలువు తీరి ఉంటారు. ఆయనకి ఎదురుగా నంది. ఇక్కడ నంది కూడా కొంత ప్రత్యేకత కనపడుతుంది చూడండి. కొంచెం పెడముఖంగా ముఖం పెట్టి ఉంటారు నంది. నేరుగా చూస్తాం లేదు స్వామిని, కొంచెం ముఖాన్ని కొద్దిగా మార్చి ఉన్నారు. ఇది చూడండి స్వామివారు ఎంత పురాతనమైనటువంటి లింగమో ఇది. సుమారు 1000 సంవత్సరాలు బట్టి పూజలు అందుకుంటున్నారు శ్రీ ముక్తేశ్వర స్వామివారు ఈ ఆలయంలో. ఇక్కడ విభూది లేపనం, రకరకాల పుష్పాలంకరణతో స్వామివారు నయన మనోహరంగా దర్శనమిస్తున్నారు. ఎంత అదృష్టం దక్కిందో మనకి చూడండి ఈ రోజున. ఇలాంటి విగ్రహాలు, ఇలాంటి లింగాలు చాలా అరుదుగా కనపడతాయి మనకి. నంది కొమ్ముల నుంచి శివుణ్ణి చూడమంటారు కదా, అందుకని ఇక్కడ నంది కొమ్ముల నుంచి స్వామివారిని చిత్రీకరించడం జరిగింది చూడండి. నంది కొమ్ములు మించి జరుగుతుంది. ఇక్కడ అర్చకులు వృద్ధులయ్యారు. వారి కుమారుడు శ్రీ నిరంజన్ కుమార్ గారు ప్రస్తుతం అర్చక బాధ్యతలు వహిస్తున్నారు. ఇక్కడ నంది కూడా చూశారు కదా ఇందాక. ఇంకొక విశేషం ఏంటంటే సహజంగా నంది కుడికాలు ఎత్తి ఉంటుంది, కానీ ఇక్కడ ఎడంకాలు ఎత్తి ఉంటుంది చూడండి మనకి. ఇది చాలా అరుదైన భంగిమ. ఇది ఇలాంటి నందులు ఎక్కువగా చాళుక్య రాజులు, చోళరాజుల కాలంలోనే పెట్టినట్టుగా తెలుస్తుంది మనకి. తిరువణ్ణామలైలో, అదే అరుణాచలంలో కూడా ఇలాంటి నందులు చాలా కనపడతాయి. చక్కటి అలంకరణ, చక్కటి రంగులు కూడా వేస్తున్నారు నందికి. ఇక అర్చక స్వామివారు నిరంజన్ స్వామివారు ఇక్కడే ఉన్నారు. ఆయన గతంలో HDFC బ్యాంకులో పనిచేసి తండ్రి అనారోగ్య కారణంగా ఇక్కడ పూజాధికారులు నిర్వహించడానికి వంశపారంపర్యంగా వస్తున్న అర్చకత్వాన్ని నిలబెట్టుకొని భగవంతుడి సేవలో గడుపుదామని వచ్చారు. చాలా అభినందించాలి వారిని. వారికి తెలిసినంత వరకు ఆలయ చరిత్ర మనకి చెప్తామన్నారు. ఇంక మరొక్కసారి ఆలయలో కొలువైనటువంటి శ్రీ ముక్తేశ్వర స్వామి వారిని మనం నందీశ్వర నుంచి, శృంగాల నుంచి మనం చూద్దాం ఒకసారి.
ఎంత అద్భుతం, ఎంత గొప్ప అదృష్టం మనకి దక్కిందో ఈ రోజున. చూడండి, స్వామివారు చక్కటి శోభాయమైనటువంటి అలంకరణలో దేదీప్యమానంగా దర్శనమిస్తున్నారు. లింగం ఏనాటిదో అద్భుతం. చెప్పాలంటే మాటలు కూడా రావు. ఆ లింగాన్ని చూస్తూ ఉంటే అలా తన్మయత్వంతో అలా నుంచుండిపోయి తదేకంగా చూడాలన్న ఒక ఆశ కలుగుతుంది మనకి. యాస్యం. ఇక మనం అర్చక స్వామి వారి దగ్గరికి వెళ్ళి వారిని అడిగి మనం ఆలయ విశేషాలు ఆయనకి తెలిసినంత వరకు చెప్తారు, అది కూడా తెలుసుకుందాం మనం. మనం ఒక్కసారి అలా చూస్తూ ఉండండి, మనం అర్చక స్వామి వారి దగ్గరికి వెళ్దాం మనం. ఈ లోపల ఆయన కొంచెం పక్కన అమ్మవారి సన్నిధిలోకి వెళ్ళి ఉన్నారు, వచ్చారు. ఆయనతో మాట్లాడి మనం కొద్ది విషయాలు తెలుసుకుందాం మనం ఇక్కడ. ప్లీజ్.
Sri ganga parvati sameta Mukteshwara స్వామివారి దేవస్థానం కొల్లిపర. ఇది 1236 సంవత్సరం నాటి అంతకంటే పూర్వమే ఉన్నదని పెద్దలు చెప్తారు. ఇది కాకతీయ చక్రవర్తులు కూడా ఇది స్వామివారిని పూజించారని చెప్పి వినికిడి. ఇది వేంగి చక్రవర్తులు, వేంగి చాళుక్యులు ఈ దేవాలయాన్ని నిర్మించారని చెప్పి ఒక శాసనం అయితే ఉన్నది.
వెంగి చాళుక్యులు,
కానీ ఆ శాసనము ప్రజెంట్ హైదరాబాద్లో మ్యూజియంలో ఉన్నదని మన ఈవో వారు చెప్పారు.
Okay okay right. ఆలయ విశేషాలు తెలిపిన అర్చకులు శ్రీ నిరంజన్ గారికి కృతజ్ఞత తెలుపుకుందాం. 1000 సంవత్సరాల ఈ పురాతన ఆలయంలో శ్రీ వినాయక, శ్రీ సుబ్రహ్మణ్య, శ్రీ వీరభద్రులతో పాటు కొలువైన శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ ముక్తేశ్వర స్వామి వారికి నిత్య పూజలు శైవ సాంప్రదాయం ప్రకారం నిర్వహిస్తారు. సోమవారాలు, పౌర్ణమి రోజుల్లో విశేష అభిషేకాలు, పూజలు కూడా జరుగుతాయి. అదేవిధంగా మాస శివరాత్రి రోజున లక్ష్మీ గణపతి హోమం, రుద్రహోమం, చండీ హోమం ఆర్జిత సేవలుగా నిర్వహిస్తారు ఇక్కడ. దీనికి సంబంధించి అర్చకుల వారిని సంప్రదిస్తే వారు చెప్తారు దానికి ఎంత అవుతుంది ఏంటన్నది. ఇక వినాయక చవితి, దుర్గా నవరాత్రులు, శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి, వీరభద్ర స్వామి ఉత్సవాలు, మహాశివరాత్రి ఉత్సవాలు అయితే అంగరంగ వైభవంగా ఇక్కడ నిర్వహిస్తారంట. ఇంకొక విషయం ఏంటంటే శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ ముక్తేశ్వర స్వామి వారి ఆలయం పరిహార స్థలం. ఇక్కడ ఎలాంటి పూజలు చేసినా కూడా, ఎలాంటి మొక్కులు మొక్కుకున్నా కూడా శీఘ్రగతిన ఫలితం కనపడుతుందన్నది అనేక మంది భక్తుల విశ్వాసం, అనేక భక్తుల అనుభవం కూడా. సో ఈ ఆలయాన్ని విజయవాడ నుంచి కానీ, గుంటూరు నుంచి, మంగళగిరి, తెనాలి నుంచి సులభంగా కొల్లిపర చేరడానికి బస్సు, రహదారి మార్గాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి పంచండి, మన ఆలయాల విషయాలు తెలపండి. తప్పనిసరిగా మీ కామెంట్ పెట్టండి. మీ కామెంట్ మాకు ఇంకా ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక రాబోయే కాలంలో ఇంకా అనేక వీడియోలు తేవటానికి కూడా ఆ ప్రోత్సాహం మాకు ఇంకా ఉత్తేజాన్ని కలిగిస్తుందని చెప్పగలం. స్వామివారి హారతి చూస్తూ ఈ వీడియోని ముగిద్దాం. నమశివాయ, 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 నమశివాయ.